వాతావరణ మార్పుల ప్రభావంతో దేశవ్యాప్తంగా ప్రకృతి విపత్తులు పెరుగుతున్నాయి. వీటిని ముందుగా పసిగట్టేందుకు ఎప్పటికప్పుడు భారత వాతావరణ విభాగం సాంకేతికతను పెంచుకుంటోంది. తీవ్ర వాతావరణ పరిస్థితులను అంచనా వేయడం, వాటిని అర్థం చేసుకోవడం, పరిశీలించడంలో కొన్ని సవాళ్లు ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలో బలమైన వ్యవస్థను ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం భావించింది. మిషన్ మౌసంలో భాగంగా పుణేలోని Indian Institute of Tropical Meteorology I I T M ఆధ్వర్యంలో వివిధ ప్రాంతాల్లో టెస్ట్ బెడ్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. తీర ప్రాంతాల పరిస్థితిని అధ్యయనం చేసేందుకు విశాఖలో ప్రత్యేకంగా కోస్టల్ అట్మాస్ఫియరిక్ రీసెర్చ్ టెస్ట్ బెడ్ను ఏర్పాటు చేయనున్నారు. ఈ మేరకు ఆంధ్ర విశ్వవిద్యాలయంతో అవగాహన ఒప్పందం చేసుకున్నారు. విశాఖలో విభిన్న వాతావరణ పరిస్థితులు ఉండడం వల్ల పరిశోధనలకు అనువుగా ఉంటుందంటున్న I I T M director doctor సూర్యచంద్రరావుతో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
వాతావరణ అధ్యయనం సంబంధించిన అంశాల మీద ప్రత్యేక ఒప్పందాన్ని IITM ఆంధ్ర యూనివర్సిటీ మధ్య జరిగింది. ప్రస్తుతం మనతోటి IITM Director Doctor Suryachandra Rao ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, ఏ విధమైన ఒప్పందం జరిగింది? భవిష్యత్తులో ఈ ఒప్పందం వల్ల విద్యార్థులకు అలాగే వాతావరణ అధ్యయనం సంబంధించి ఆంధ్ర యూనివర్సిటీ కేంద్రంగా ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది సార్?
ఆంధ్ర యూనివర్సిటీ మొత్తం వైజాగ్లో మేము ఒక సివియర్ వెదర్ టెస్ట్ బెడ్ అని పెట్టామన్నమాట. దేనికి అది ఏం చేస్తుందంటే సైక్లోన్స్, మాన్సూన్ డిప్రెషన్స్ వీటిని స్టడీ చేస్తుంది, అబ్జర్వేషన్స్ తీసుకుంటుంది అనమాట. ఆ అబ్జర్వేషన్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే the it will improve forecast, weather and climate forecast will improve. So coming to the department, it will actually gives them a first hand experience with the state of the art instruments. ఆ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని ఇప్పటివరకు ఇండియాలో లేవు, ఫస్ట్ టైం ఇక్కడ తీసుకొస్తున్నాం. ఓన్లీ డిపార్ట్మెంట్లో కాకుండా వేరే చోట కూడా పెడుతున్నాం మేము మొత్తం వైజాగ్లో.
విశాఖపట్నం ప్రత్యేకమైన వాతావరణ మార్పు ఏదైనా జరిగిందంటారు? విశాఖపట్నం ఆ రకమైన పరిశోధనలు చేయడానికి ఒక అనువైన ప్రాంతంగా ఉందంటారు?
అవును, ఎందుకంటే ఇక్కడ సైక్లోన్స్, చాలా సైక్లోన్స్ పాస్ అవుతూ ఉంటాయి, మాన్సూన్ డిప్రెషన్స్ పాస్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ లొకేషన్ని సెలెక్ట్ చేసుకున్నాం మేము, ఇది సివియర్ వెదర్స్ గురించి స్టడీ చేయడానికి. సో వాటిని స్టడీ చేసి ఫోర్కాస్ట్ ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు, అది మా అల్టిమేట్ గోల్.
ప్రధానంగా మీ పరిశోధనలను బట్టి కానీ లేదా మీరు చేసినటువంటి అనేక అంశాలు, పరిశోధించిన అంశాలు కావచ్చు, పరిశీలించిన అంశాలు కావచ్చు, గతంలో కంటే వాతావరణ మార్పులు జరిగాయంటారా? అవి ఏ రకంగా ఉండబోతాయంటారు?
వాతావరణ మార్పులు జరుగుతూనే ఉంటాయి, అది ఎప్పుడు ఆగదు. కాకపోతే ఏంటంటే ఈ వాతావరణ మార్పు వల్ల ఎక్స్ట్రీమ్ అంటే బాగా heavy rainfalls, extreme rainfall events బాగా పెరుగుతున్నాయి. అలాగే కోల్డ్ వెదరు, వామ్ వెదరు ఆ ఎపిసోడ్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. సో వీటిని మనం ప్రిడిక్ట్ చేయడం కష్టం. కాబట్టి ఈ ఎంఓయూ చేసుకుని మేము దాన్ని state of the art instruments ఇక్కడ మొత్తం వైజాగ్లో పెట్టి దాన్ని we are trying to improve it further.
వాతావరణం మీద విద్యార్థుల పరిశోధన ఎట్లా పెంచాలి? సముద్ర అధ్యయనం కావచ్చు, వాతావరణ అధ్యయనం మీద కావచ్చు, ఎలాంటి పరిశోధనలు జరగాలంటారు?
సో మొత్తం పరిశోధన అంటే ఏ విధంగా జరగాలంటే మనం ఏం చేసినా కానీ ఆ రీసెర్చ్ ఫైనల్గా ఇంప్రూవ్ చేయాలి ఫోర్కాస్ట్.
సో ప్రతి వాళ్ళు దానికి పనిచేస్తే so it life will become much easier.
భారత పరిశోధన సంస్థ కానీ, భారత వాతావరణ విభాగం కానీ, ఇతర అనుబంధ సంస్థలు కూడా వాతావరణ పరిశోధన మీద ఇప్పుడు ఎక్కువ దృష్టి పెంచాయి. ఏమంటారు మీరు? మీరు వాటిని దగ్గరగా సూక్ష్మంగా మీరు పరిశీలిస్తున్నారు కాబట్టి ఏం చెప్తారు?
సో ఎందుకు చేస్తున్నారంటే ప్రతి సంవత్సరం twelve billion U S dollars loss అవుతుంది ఈ extreme rainfall events, floods, heat waves, air pollution ఇవన్నిటి వల్ల ట్వెల్వ్ మిలియన్ యుఎస్ డాలర్స్ అంత డబ్బు మనకి వేస్ట్ అయిపోతుంది. So India wants to become five trillion economy. ఈ లాసెస్ తగ్గించుకోకపోతే మనం అది అవ్వలేం. సో కాబట్టి గవర్నమెంట్ కానీ మొత్తం అందరూ కూడా దీని మీద బాగా ఫోకస్ పెడుతున్నారు ఇప్పుడు.
వాతావరణ పరిశోధనల మీద భారత ప్రభుత్వం అలాగే విద్యా సంస్థలు కూడా తమదైన శైలిలో ముందుకు వెళ్తున్నాయి. దీనివల్ల భారత ప్రభుత్వానికి కావచ్చు, యావత్ దేశానికి ఒక మంచి మేలు జరిగేటువంటి అంశం ఉందని డాక్టర్ సూర్యచంద్రరావు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఎస్ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.